Sir Narasimha Reddy sir, good morning sir.
Good morning అండి. Good afternoon.
Good afternoon sir. రెండు సార్, ఇక్కడ ఆన్పేషన్ మెంబర్ సార్ మేము కూడా.
ఎక్కడి నుంచి?
సార్ ఇక్కడ కర్నూలు డిస్టిక్ సార్ మాది, ఆదోని.
చెప్పండి అన్నగారు.
సార్ ఏం లేదు, ఇప్పుడు మీరు ఒకటి జీరో ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ కూడా క్రియేట్ చేసినారు కదా, దాంట్లో కూడా ఉన్నాము.
ఉమ్,
ఏం సార్ నేరాలు మోసాలు అంటే ఇప్పుడు మన ఇన్వెస్ట్మెంట్ చేసి మన ఆదోనిలో సార్, ఆంధ్ర కర్ణాటక కర్నూలు డిస్టిక్లో ఎస్కే జ్యువెలర్స్ అని ఒక ఆయన సార్, ముస్లిమ్స్ ఆయన,
ఉమ్, ఆ,
కుతుబుద్దీన్ బాషా అని ఆయన పేరు. కీబోలో ఇంతకుముందు చేసినాడంట.
ఉమ్,
మాకు వేరే వాళ్ళ ద్వారా ఆయన పరిచయం అయినాడు.
ఓకే.
పరిచయం చేసి ఆయన దగ్గర దగ్గర ఇక్కడ మన ఆదోనిలోనే దగ్గర 40 lakhs 50 lakhs వరకు తీసుకున్నాడు సార్ ఆయన.
బిజినెస్లో పెట్టించాడా?
పెట్టించినాడు సార్. నేను వెహికల్స్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇస్తాను, డైలీ అమౌంట్ ఇస్తాను అని చెప్పి.
అలా కాదండి, రోజు నేను చెప్తూనే ఉన్నాను కదండి.
అంటే ఇప్పుడు జరిగి 7 months అవుతుంది సార్, 6 to 7 months ఇప్పుడు. అంటే
నేను 3 years నుంచి చెప్తున్నా ఈ మాట. 3 సంవత్సరాల నుంచి పెట్టుబడులు పెట్టద్దు అని చెప్తున్నాను కదా.
అవును అవును సార్, అదే.
ఇప్పుడు మీరు దేనికో ఆశపడి ఇక చేతులు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం లేదు కదండి.
అంటే ఇప్పుడు కానీ ఆయన ఫోన్ చేస్తే I will call you later అని మెసేజ్ ఒకటే పెడతాడు సార్, అంతే. ఇంకా
అదే ఇంక అయిపోయింది, ఎత్తేసినట్టే. అవి ఉండవు సార్. ఎవరు సార్ ఊరికినే డబ్బులు ఇచ్చేది?
ఏమనుకుంటున్నాను సార్, గ్రూప్లో ఆయన ఫోటో పెట్టి కొంచెం అందరికి తెలిసేటట్టు చేద్దామని అనుకుంటున్నాను సార్. ఎందుకంటే దగ్గర దగ్గర మావే అమౌంట్ చాలా ఉన్నాయి సార్ దాంట్లో పెద్ద అమౌంట్.
పెట్టండి పెట్టండి, ఇలాంటి వాళ్ళు ఇలాంటి మోసగాళ్ళతో జాగ్రత్త అని పెట్టండి పెట్టండి పెట్టండి, పర్వాలేదు.
అదే సార్, ఇప్పుడు మోసపోకున్నట్లు చేద్దామనే సార్.
10 మంది మోసపోకుండా ఉంటారు.
ఇట్లాంటి ఇప్పుడు నాలుగైనా సార్, ఇప్పుడు దగ్గర దగ్గర అంటే 4 కంపెనీలో పోయినా సార్. ఇంకోటి జీకే మార్ట్ అని ఒకటి ఉండే సార్, ఆయనదే ఒకటి అట్లే పోయింది.
4 కాదు సార్, వచ్చే అన్నీ పోతాయి సార్. కరెక్ట్గా నెల 2 నెలలు 3 నెలలు నడుస్తాయి.
అవును
నేను అందుకే ప్రతిరోజు కూడా ఎందుకు పెడుతున్నాను అని అంటే మన వాళ్ళు ఎవరు మోసపోకూడదు.
అవునవును సార్, అవును సార్.
సో ఈరోజు తారీఖు ఎంత? 20 డిసెంబర్ 20, 2024. నేను 2022 సంవత్సరం నుంచి ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నా.
అవును సార్,
సో ఇంకా మోసపోతున్నారంటే మనం ఏమీ చేయలేము సార్.
అవును సార్. అది సార్ మనకి ఎప్పుడు వస్తుంది సార్? ఇంకా మనకి ఏమైనా విత్డ్రా సార్ ఎప్పుడు వస్తుంది ఆంధ్రప్రదేశ్లో?
అన్పాస్ గురించి నాకు తెలియదు సార్ అది. ఓకేనా, నేను అరుణాచలం వెళ్తున్నాను, వచ్చినప్పుడు మాట్లాడు.
అవును అవునా? మేము నిన్న మొన్ననే వచ్చినాం సార్, నిన్న మంగళవారం దర్శనం అయింది అరుణాచలంకి.
అవునా, నేను ఇప్పుడు వెళ్తున్నా.
అవునా సార్, ఓకే ఓకే. అంటే ఏమి క్రిస్మస్కి అంతా రావచ్చు అంటున్నారు కదా సార్, ఏమన్నా తెలియదా సార్?
రైట్ రైట్ అన్న.
ఊరికే చెప్పడం అని.
99.99% క్రిస్మస్కి రాకపోవచ్చు అనేది మనకి తెలిసిన సమాచారం.
నమ్మకం. అవునవును,
4 రోజులు అయితే తెలిసిపోయిద్దిగా, 4 రోజులు అయితే క్రిస్మస్ వచ్చేసిద్దిగా.
అంతే అంతే.
రావాలనే కదన్నా అందరూ కోరుకునేది.
అవునవును సార్, అవును.
అట్లా ఓకేనా?
Okay sir, thank you sir.
Right, thank you.
మీకు గ్రూప్ వాట్సాప్ చేసాను చూడండి sir.
Okay okay.
Okay sir.